Hi, this is advocate Ashok. Welcome to Joy of Life YouTube channel. ఈ వీడియోలో pastor ప్రవీన్ పగడాల గారికి సంబంధించి ఒక విషయాన్ని అయితే మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇప్పుడు ఇది మర్డరా లేకపోతే నిజంగానే సెల్ఫ్ యాక్సిడెంట్ వల్ల జరిగిన విషయమా అనేది చెప్పడానికి నేను ఈ వీడియో ముందుకు రాలేదు. కానీ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్న క్లారిటీ ఏంటంటే, నిజంగానే ప్రవీన్ పగడాల గారు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేశారా, అది ఎంతవరకు వాస్తవం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Supreme court of India official వెబ్సైట్లోకి వెళ్తే మనకి అంతా కూడా లీగల్కి సంబంధించి అంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఎవరు కేసు ఫైల్ చేశారు, ఎప్పుడు, ఏంటి అని చెప్పి. అదే దానికి సంబంధించి మనం రీసెర్చ్ చేసినప్పుడు ప్రవీన్ పగడాల గారు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం నిజమే. ఈయన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే writ petition ఫైల్ చేశారు. Writ petition నెంబర్ అరవై మూడు బై రెండు వేల ఇరవై రెండు. So civil writ petition number sixty three of twenty twenty టూలో ఈయన కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది. ఈ కేసు డీటెయిల్స్ ఇప్పుడు నేను చెప్పిన నెంబర్ మీరు Supreme Court of India official వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. అంటే ఈ కేసు ఎప్పుడు ఫైల్ చేశారు, ఎవరు ఫైల్ చేశారు, ఎప్పుడు నెంబర్ అయింది, ఎప్పుడు హియరింగ్ ఉంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా మనకి రావడం జరుగుతుంది. సో ఈయన నిజంగానే కోర్టు ముందుకెళ్ళి బెంచ్ ముందుకెళ్ళి ఆర్గ్యూ చేశారా, ఇన్ పర్సన్ అపీర్ అయ్యారా అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇది కేసు నెంబర్ ఇప్పుడు నేను చెప్పాను కదా, రెండు వేల ఇరవై రెండులోనే ఈయన కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇష్యూ ఏంటంటే the issue of religious కన్వర్షన్స్కి సంబంధించిన మ్యాటర్ మీద అనమాట. రిలీజియస్ కన్వర్షన్ సంబంధించిన మ్యాటర్ మీద కేసు ఫైల్ చేశారు. సో పిటిషనర్ పిటిషనర్స్లో మన ప్రవీన్ పగడాల గారు ఉన్నారనమాట. రెస్పాండెంట్స్లో అయితే నెంబర్ ఆఫ్ రెస్పాండెంట్స్ ఉన్నారు. ఎవరెవరంటే Union of India and Government of Andhra Pradesh, Government of Arunachal Pradesh, Government of Assam, ఇట్లా అన్ని స్టేట్స్కి సంబంధించిన గవర్నమెంట్స్ ఇందులో ప్రతివాదులుగా ఉన్నాయి. అండ్ సుమారుగా ముప్పై ఆరు లేదా ముప్పై ఏడు మంది అంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఆ ఆ సెక్టార్స్ కావచ్చు, ఇందులో ప్రతివాదులుగా ఉన్నారు ఈ కేసులో. అయితే ప్రవీన్ పగడాల గారు ఇన్ పర్సన్ అపీర్ అయ్యారు లేదా అన్నదానికి సంబంధించి ఒక ఆఫీస్ రిపోర్ట్ ఉంది మనకి, ఇదే సైట్లో మీకు అవైలబుల్గా ఉంది. నేను వీలైతే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. సో ఇంటర్లాకరీ అప్లికేషన్స్కి సంబంధించి అంటే బేసిక్గా మనం ఒక writ petition కానీ ఏదన్నా ఒక కేసు ఫైల్ చేసినప్పుడు అది జరుగుతూ ఉండగానే దాంట్లో మార్పు చేర్పులకు కానీ యాడింగ్స్ కానీ ఇలాంటప్పుడు మనం ఇంటర్లాకరీ అప్లికేషన్స్ అని ఫైల్ చేస్తూ ఉంటాం. ఫైల్ చేసిన ఇంటర్లాకరీ అప్లికేషన్ సంబంధించి ఒక ఆఫీస్ రిపోర్ట్ అయితే ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. కేసు నెంబర్స్ ఇచ్చారు ఈ కేసు రిలేటెడ్, అదంతా మనకు not necessary. నేను యాక్చువల్ మ్యాటర్ చదువుతున్నాను, పేజ్ టూ నుంచి ఉంది. ఈ ఇది కావాలనుకుంటే మీకు అఫీషియల్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది, నేను లింక్ ఇస్తాను. మీరు నేను చెప్పిన కేసు డీటెయిల్స్ కొడితే మీకు ఇది డౌన్లోడ్ అవుతుంది. It is submitted that Mister Praveen Pagadala, applicant in person, has on fifteen twelve two thousand twenty-two and twenty-one two thousand twenty-three filed application for impleadment and permission to appear and argue in person, which have been registered as interlocutory application. Interlocutory application number so and so ఇక్కడ నెంబర్ ఇచ్చారు.
The same are being circulated before the Honourable Supreme Court. It is further submitted that the application for permission to appear and argue in person in the matter was placed before the learned registrar and interaction with the applicant in person by registrar was done on twenty eight one two thousand twenty three. అంటే నేను ఇన్ పర్సన్గా సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్స్ చేస్తానంటే వాదనలు వినిపిస్తాను అన్నదానికి సంబంధించి అప్లికేషన్ ఇంటర్లాకరీ అప్లికేషన్గా తీసుకున్నారు. దానికి సంబంధించి రిజిస్ట్రార్ గారితో అప్లికెంట్ అంటే ప్రవీన్ పగడాల గారు కలవడం ఇదంతా కూడా జరిగిందని చెప్తున్నారు. అండ్ ఆ కాపీ హానరబుల్ సుప్రీంకోర్టుకి ఇవ్వడం, అంటే copy of report of the learned registrar dated twenty eight one two thousand twenty three is enclosed therewith for the kind perusal of the honourable court. దీనికి సంబంధించి అంటే ఈ కేసుకు సంబంధించి ఈరోజు అంటే ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు హీరింగ్ అయితే ఉంది ఈ కేసుకు సంబంధించి. అంటే writ petition civil writ petition number అరవై మూడు బై రెండు వేల ఇరవైలో హీరింగ్ ఈ రోజు ఉంది. ప్రవీణ్ కుమార్ పగడాల గారు ఈ రోజు వాదనలు వినిపి వినిపించాల్సి ఉంది వాస్తవానికి, కానీ ఆయన చనిపోయారు. చాలామంది అంటున్న విషయం ఏంటంటే ఈ రోజు ఆర్గ్యుమెంట్స్, ఆయన చెప్పబోయే ఆర్గ్యుమెంట్స్ చాలా అంటే చాలా అంటే ఈ రిలీజియస్ కన్వర్షన్లో ఇంప్లిమెంట్ అవ్వకుండా దానికి సంబంధించి ఆయన దగ్గర చాలా కంటెంట్ ఉంది, చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. దాంతో ఆయన ఆర్గ్యూ చేస్తే ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో కొంతమంది తెలియని శక్తులు వారు ఈయన్ని ప్లాన్డ్గానే చంపేశారు అనే విషయం మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అందరూ. ఈవెందో పోలీసు వారు దీనికి సంబంధించిన కంక్లూజన్ అయితే ఇచ్చేసినప్పటికీ కూడా అందరూ ఇలా రకరకాలుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది మర్డరా, లేకపోతే ప్లాన్గా ఎవరన్నా చంపేశారా, లేకపోతే ఇది యాక్సిడెంటేనా, ఇంకోటా ఇంకోటా అనేది నేను చెప్పట్లేదు ఈ వీడియోలో. ఎవరి అనుట్లో ప్రవీన్ పగడాల గారు writ petition ఫైల్ చేయడం వాస్తవమే. Writ petition number sixty three of two thousand twenty two. మనం అఫీషియల్ సుప్రీంకోర్టు వెబ్సైట్లోకి వెళ్తే ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకు దొరుకుతాయి. ఎప్పుడు ఈ కేసు ఫైల్ అయింది, ఎప్పుడు నెంబర్ అయింది, ఎప్పుడు హీరింగ్కి వచ్చింది, ఇందులో ఏమేమి ఇంటర్లాకర్ అప్లికేషన్స్ ఉన్నాయి, ఇందులో అప్లికెంట్ తరపు అంటే పిటిషనర్ తరపు ఎవరు అడ్వకేట్స్గా ఉన్నారు, రెస్పాండెంట్స్కి ఎవరెవరు ఉన్నారు, ఇట్లా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వస్తాయి. ఇప్పుడు నేను చదివి వినిపించిన ఈ ఆఫీస్ రిపోర్ట్, ఈ ఆర్డర్ కాపీ ఏదైతే ఉందో అది కూడా మనకి సుప్రీంకోర్టు అఫీషియల్ వెబ్సైట్లో దొరుకుతుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని లీగల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ లీగల్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.